అధికార పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి 27వ తారీఖు నుంచి నేను మళ్ళీ బస్సు యాత్ర చేస్తా ఉన్నా, సిద్ధం, మళ్ళీ నాకు అధికారం అప్పచెప్పండి అని చెబుతూ ఉంటాన్ని గమనించవలసిందిగా ప్రజలకి సవినయంగా, కృష్ణా జిల్లా వాసులకి, ఉమ్మడి కృష్ణా జిల్లా వాసులకి సవినయంగా మనం చేస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఈ జిల్లాకి సంబంధించిన ప్రాజెక్టులు కొడుగ్గా లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు కానీ, ఇప్పుడున్న మంత్రులు కానీ, ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ అడుగు ముందుకేసిన పాపాన బోల. రాజశేఖర రెడ్డి గారు తాను పదవీ కాలంలో 6,000 కోట్లతోటి కృష్ణా డెల్టా మోడర్నైజేషన్ పథకాన్ని పెడితే తెలుగుదేశం పార్టీ దాన్ని 40% ముందుకు తీసుకెళ్ళింది. ఈ పార్టీ వచ్చి దాన్ని అటకెక్కించింది. ఏదన్నా ఖరీఫ్కి రబీకి సకాలంలో నిలవలుండి వర్షాలు ఉంటేనే వ్యవసాయ ఆధారిత పంటలు ఉంటున్నాయి తప్ప ఏదన్నా పారిశ్రామికంగా ఈ జిల్లా అభివృద్ధి అయింది మాత్రం శూన్యం. వీళ్ళకి ఎటువంటి ఇది కూడా లేదు, బాధ్యత కానీ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం అన్ని రకాలు కానీ ఏమీ లేదు అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ పార్టీలో ఎంజాయ్ చేసిన వాళ్ళు, పదవులు ఉన్నోళ్ళు, వాళ్ళు అభివృద్ధి చెందారు, ట్విన్ టవర్స్ లాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందారు. కానీ ఆ ప్రాంతం చూస్తే మాత్రం లోయలు, ఈ రోడ్లు లోయలను తలపిస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా మౌలిక వసతులు అభివృద్ధి చెందల, ఏ వ్యాపారం బాల. వీళ్ళు మాత్రం బ్రహ్మాండంగా ఇసుక బుసక వ్యాపారాలతోటి పెద్ద ఎత్తున జిల్లా సంపదని, వనరుల్ని దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇక జిల్లా మంత్రి జోగి రమేష్ గారిని ఎవరో కూడా వాళ్ళ నియోజకవర్గానికి రమ్మన్న పాపాన పోరు. ఆయన రూట్ మ్యాప్ ఏంటి? పెడన నియోజకవర్గం, via R&B guest house, secretariat, ముఖ్యమంత్రి గారి ఇల్లు తప్ప ఆ పార్టీకి సంబంధించి కృష్ణా జిల్లాలో అధికార పార్టీ శాసనసభ్యులు అయ్యా ఈ శిలాఫలకం కొట్టు, ఈ కొబ్బరికాయ కొట్టు అని చెప్పి పిలిచిన పాపంలో పోలా. అంత సఖ్యత ఉంది. బీసీలు అంటే అంత గౌరవం ఉంది వీళ్ళకి. పేరుకే సామాజిక న్యాయం బీసీలు అని చెప్తూ ఉంటారు తప్ప బీసీ మంత్రిని వీళ్ళందరూ కూడా సోషల్ బాయ్కాట్ చేశారని చెప్పి నేను సవినయంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ప్రధానంగా మైనార్టీ సమాజానికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే CAA citizen amendment act అమలు చట్టం వచ్చేసింది, అయ్యా ఈ చట్టానికి గురించి ఆంధ్రప్రదేశ్లో మైనార్టీలు భయపడబాకండి, నేనున్నాను అని సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టే కోరలా. కానీ ఇది చట్టం అవటం కోసం రాజ్యసభలో ఓటేశాడు. ఇప్పుడు వచ్చి మైనార్టీలు నాయానికే అంటా ఉన్నాడు. మేము ప్రధానంగా చెప్పేది ఏంటంటే, ప్రాంతీయ పార్టీలు అధికార పార్టీతో సహా ఎవరికి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే అవుద్ది. ఈ బీజేపీ, తెలుగుదేశం, వైకాపా ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల పాటు పరిపాలించినాయి. కానీ ఎక్కడా కూడా పారమట్టేసిన పాపాన బోల. సో ముఖ్యమంత్రి గారు ఇంకేముంది, ప్రకాశం బ్యారేజీ డౌన్ స్ట్రీమ్ కృష్ణానదిలో ఎక్కడ శ్రీకాకుళం దగ్గర నేను మరి ఇంకొక వంతెన కడతాను అని చెప్పి ఒక 300 కోట్లతోటి ఒక వంతెన వేసి గ్రాఫిక్స్ వేసి సాక్షి పేపర్లో, సాక్షి టీవీల్లో పెద్ద ఎత్తున లబ్ధి పొందారు. ఇంకేముంది, అది అయిపోయింది. దాని మీద ప్రారంభోత్సవాలు చేసినట్టే కళ్ళగన్నారు, ప్రజల్ని భ్రమింపజేశారు. అది ఎక్కడుంది? అది అసలు ఏమన్నా కొత్త ప్రాజెక్ట్ వీళ్ళు చేశారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేదో దిలీప్ బిల్డ్ గాను వాళ్ళు చేసిన national highway project Vijayawada Machilipatnam తప్ప కొత్తగా వీళ్ళు చేసింది ఏమీ లేదని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. బస్ స్టాండ్లు అభివృద్ధి చెందలేదు, రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందలేదు, కొత్త లైన్లు రాలేదు. కనీసం వీళ్ళన్నా ఎప్పుడన్నా విజయవాడలో ఎంతో చాలా ఫేమస్ అమ్మవారి గుడి ఇంద్రకీలాద్రి అంటే అమ్మవారు. అరే తిరుపతి వెళ్తుంటే శేషాద్రి ఎక్స్ప్రెస్ ఉంటుంది, తిరుమల ఎక్స్ప్రెస్ ఉంటుంది, షిరిడి వెళ్తే షిరిడి ఎక్స్ప్రెస్ ఉంటుంది, అనేక పుణ్యక్షేత్రాలు, కాశీ వెళ్తే వారణాసి ఎక్స్ప్రెస్ ఉంటుంది. కనీసం ఏదన్నా ఒక ట్రైన్కి ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అని ఒక పేరు కూడా పెట్టలేకపోయారు వీళ్ళు. రాజధాని కట్టలేరు, తేలేరు, నిధులు తేలేరు, మోడీతో గట్టిగా మాట్లాడలేరు, పోట్లాడలేరు, నిలబడలేరు. వీళ్ళ మాకు అధికారం అప్పచెప్పండి, మేము వచ్చి.